Welcome to Teja T V news. Teja T V కథనానికి స్పందించిన అధికార యంత్రాంగం ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసి ధృవీకరణ పత్రం బాధితులకు అందజేశారు శాలిగౌరారం ఎంపీడీఓ. వడ్డించేవాడు మనవాడైతే బంతిలో ఎక్కడ కూర్చున్నా గంటెడు కూర వస్తుందన్న సామెత అందరికీ తెలిసిందే. శాలిగౌరారం మండలంలోని అధికారుల పనితీరు అలా ఉంది. శాలిగౌరారం మండల కేంద్రంలోని భట్టరాజు భార్య రమణకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని ఇందిరమ్మ కమిటీ వారు తెలపడంతో కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఇంటిని వారు కూల్చేసుకున్నారు. తీరా ఇల్లు కూల్చేసిన తరువాత అధికారులు వారికి ముఖం చాటేయటంతో ఏం చేయాలో దిక్కుతోచని తర్వాత రాజు కుటుంబం రోడ్డున పడ్డారు. అటు అధికారులు కానీ ఇటు నాయకులు కానీ అడిగితే రెండో లిస్టులో మీకు శాంక్షన్ చేసేలా చూస్తామని చావు కబురు చల్లగా చెప్పడంతో రాజు కుటుంబం ఏడుస్తూ వీధిని కూర్చున్నారు. వారి పరిస్థితి తెలుసుకున్న తేజ టీవీ ఈ వార్త ప్రసారం చేయడంతో కలెక్టర్, ఎమ్మెల్యే వీరి పరిస్థితిని తెలుసుకుని వెంటనే ఎంపీడీఓ పంచాయతీ సెక్రటరీలను రాజు కుటుంబం వద్దకు పంపి వివరాలను తెలుసుకుని వారికి వెంటనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని హామీ ఇవ్వడంతో పాటు కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే కేవలం వారికి ఇరవై నాలుగు గంటల్లోనే ఇల్లు మంజూరైనట్లుగా స్వయంగా శాలిగౌరారం ఎంపీడీఓ మంజూరు పత్రాన్ని రాజు కుటుంబానికి కూలిపోయిన ఇంటి వద్దకు వెళ్లి అందజేశారు. రాజు కుటుంబం ఇక మా పరిస్థితి ఎవరికి చెప్పినా వృధా అనుకున్న సమయంలో తేజ టీవీ వారు మా ఇంటికి వచ్చి మరి మా పరిస్థితి తెలుసుకుని కథనాన్ని ప్రసారం చేయటం వలన అధికార యంత్రాంగం కదిలి ఇందిరమ్మ ఇంటిని మంజూరైనట్లు మాకు తెలిపారని రాజు భార్య ఆనందంతో కన్నీటి పర్యంతమైంది. జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే మందుల శామ్యూల్కు కృతజ్ఞతలు తెలిపారు.
మేడంకి అందరికీ కూడా ధన్యవాదాలు మేడం. Thank you sir. అందరికి కూడా ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి.
అందరికీ నమస్కారం. ఎంపీడీఓ శాలిగౌరారం. నిన్న మొన్న వచ్చినటువంటి వార్తాపత్రికలో కానివ్వండి, టీవీ ఛానల్లో వచ్చినటువంటి కథనాలకు సంబంధించినటువంటి బట్ట రమణ వైఫ్ ఆఫ్ రాజు అనేటువంటి వ్యక్తులు మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందని చెప్పి తర్వాత రాలేదని చెప్పేసి ఇల్లు కూలగొట్టుకున్నాం అనేటువంటి కథనం మేము పేపర్లో చూడడం జరిగింది. దానికి స్పందించి యాక్చువల్గా ఎమ్మెల్యే గారితో పర్సనల్గా మాట్లాడి, సారు యాక్సెప్టెన్స్ తోటి కలెక్టర్ గారితో మాట్లాడి, పీడీ గారితో మాట్లాడి మా లాగిన్ ఎంపీడీఓ లాగిన్ నుంచి అప్రూవ్ ఇవ్వడం జరిగింది. అది ఈరోజు శాంక్షన్ కూడా వచ్చింది. అందులో అధికారికంగా మా మండల పరిషత్ కార్యాలయం నుంచి కానీ, గ్రామ పంచాయతీ కార్యాలయం నుంచి పంచాయతీ సెక్రటరీ కానీ అధికారికంగా ఎవ్వరు కూడా వారికి శాంక్షన్ అయింది అని చెప్పేసి తర్వాత రాలేదని చెప్పేసి జరగలేదు. అది బయట వచ్చినటువంటి వాళ్ళకి వ్యక్తిగతంగా ఎవరైనా చెప్పి ఉన్నారో ఏమో మాకు తెలియదు. బట్ ఇది అధికారికంగా మాత్రము అధికారుల తప్పు లేదని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియపరుస్తున్నాను.
ఎంపీ ఎమ్మెల్యే గారి యొక్క ప్రత్యేక చొరవతోటి కలెక్టర్ గారికి చెప్పడం ద్వారా వారికి వెంటనే శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు ఇల్లు నిర్మించుకునేటువంటి అవకాశం కూడా కల్పించి ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ ప్రొసీడింగ్ ఒకటి మాకు రావాల్సి ఉంది. అది మేము వారికి రాగానే ఎమ్మెల్యే గారితో సంప్రదించి వారికి అందించడం జరుగుతుంది. అయితే యాక్చువల్గా మాకు లబ్ధిదారులు ఎవరైతే రాజు అండ్ రమణ ఉన్నారో వారు మమ్మల్ని అయితే సంప్రదించలేదు. కానీ పత్రికలు సాక్షి అండ్ నమస్తే తెలంగాణలో చూసి మాత్రమే వారితోటి వారిని పిలిపించి వారితో మాట్లాడడం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే గారితో సంప్రదించి, ఎందుకంటే ఒక మానవతా దృక్పథంతో వాళ్ళు అనా ఇల్లు నిరాశ్రయులు అయి ఉన్నారని చెప్పేసి గమనించి ఎమ్మెల్యే గారితో చెప్పడం జరిగింది. సారు ప్రతిస్పందించారు వెంటనే, మనము వాళ్ళు ఏ వ్యక్తులు అయినప్పటికీ వారి ఖచ్చితంగా మానవతా దృక్పథంతో మనం శాంక్షన్ చేయాలి, కాబట్టి మీరు కలెక్టర్ గారికి పంపించండి అని ఎమ్మెల్యే గారు చెప్పడం ద్వారా మనం పంపించడం జరిగింది. సో తదుపరి కలెక్టర్ గారు పీడీ గారితో మాట్లాడి ఈరోజు శాంక్షన్ కూడా మనము తెప్పించుకోవడం జరిగింది.
వాళ్ళు చెప్పారా?
కానీ వాళ్ళు రాలేదు. మళ్ళీ ఒకసారి పిలిపించి వాళ్ళకి చెప్తాం. ప్రొసీడింగ్ రాగానే కూడా ఎమ్మెల్యే గారిని సంప్రదించి వాళ్ళకి ప్రొసీడింగ్ అందజేస్తాం.
ఇప్పటికైనా వారికి వచ్చినట్టు ధృవీకరిస్తున్నారా మీరు?
ఎస్, వచ్చిందని ధృవీకరిస్తున్నాం.
ఎట్లా అట్లా మేడం చూపించండి.
అంటే మనకి లాగిన్స్ ఉంటాయండి. ఎంపీడీఓ లాగిన్ నుంచి కలెక్టర్ గారి లాగిన్కి అలా మేము పుష్ చేసాము. అలాగే కలెక్టర్ గారి లాగిన్ నుంచి మన ఎంపీడీఓ లాగిన్ కూడా వచ్చింది. దీనికి ప్రత్యేకమైనటువంటి యాప్ రూపొందించడం జరిగింది. ఆ యాప్లో కూడా వారి యొక్క వివరాలు రావడం జరిగింది. అది పంచాయతీ కార్యదర్శి మొబైల్ యాప్లో అవి నమోదై ఉన్నాయి. కాబట్టి ఎస్, డెఫినెట్లీ చూపిస్తామండి.
చూపించగలుగుతారా మాకు? స్క్రీన్.